Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం మల్లాపల్లి పంచాయతీ మహమ్మద్ వైసీపీ పార్టీ నుంచి టీడీపీ పార్టీలో చేరారు. పెనుగొండ ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి సవిత ఆధ్వర్యంలో మహమ్మద్ ఇంకా కొంతమంది మైనార్టీలు చేరారు.
మల్లాపల్లి మహమ్మద్, చాంద్ చాంద్ బాషా, రామచంద్ర రెడ్డి, మల్లాపల్లి రఘునాథ్ రెడ్డి,
మల్లాపల్లి రఘునాథ్ రెడ్డి, బాబాజాన్, బాబాజాన్ మల్లాపల్లి, వెంకటేశ్లు, డ్రైవర్ వెంకటేశ్లు, మల్లాపల్లి, ముజమ్మీర్,
Thank you thank you అందరికీ thank you అందరు రావడం.
మల్లాపల్లి గ్రామం నుండి టీడీపీ కార్యాలయం వద్ద సవితమ్మక్క ఆధ్వర్యంలో మేము టీడీపీలోకి చేరిపోతున్నాము.
వైసీపీలో ఉన్నారు, దగ్గరగా ఉన్నారు, ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. మీ మెసేజ్ పబ్లిక్లోకి వెళ్ళాలి, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి.
పార్టీ కార్యక్రమాల్లో భాగంగా ఇక్కడ వచ్చేసినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులకు మరియు ముఖ్యంగా మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి సబితమ్మ అక్క గారికి నా ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక ధన్యవాదములు. ముఖ్యంగా నేను గతంలో వైసీపీ రెబల్ అభ్యర్థిగా మల్లాపల్లి పంచాయతీ సర్పంచ్గా పోటీ చేసి ఉంటిని. వాళ్ళు చేసినటువంటి అనేక అవినీతి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్లకుండా ఒంటెద్దు పోకడగా ఒకవైపునే చేసుకున్నందువలన వారి విధానాలు నచ్చక అక్క సవితమ్మ గారు అక్కగారు అనేక సేవా కార్యక్రమాల్లో పదవి లేకున్నప్పటికీ కూడా అనేక సేవా కార్యక్రమాల్లో ప్రజల్లో అనేక అనుబంధాలు పెంచుకుంటూ ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ రంజాన్ తోఫా అయితేనేమి, అన్నా క్యాంటీన్ అయితేనేమి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటారని, ఇంకా అధికారం చేపట్టిన తర్వాత మాకు ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేసి చేయడానికి అక్క అను మాకు అనుకూలంగా ఉంటారని మేము భావిస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడమైనది. చేరడం చేరిన తర్వాత మేము ఇంకా పార్టీని బలోపేతం చేస్తూ మా గ్రామంలో అనేక మందిని ఇంకా పార్టీలో చేరుస్తూ అక్కను మంచి మెజారిటీతో మా మన గోరంట్ల మండలం తరఫున మనం అక్కకు బహుమతిగా ఇవ్వాలని మన అందరి అందరి తరఫున నేను కోరుతున్నాను. అంతేకాకుండా మేము కూడా శాయశక్తులా కష్టపడి అక్కకు భారీ మెజారిటీతో మా పంచాయతీ నందు గెలిపించుకుంటామని ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మల్లాపల్లి పంచాయతీ నుంచి ఈరోజు రామచంద్రన్ గారు మరియు మహమ్మద్ అన్న గారు మరియు రఘునాథ్ రెడ్డి గారు, మన మైనార్టీ సోదరులందరూ ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అభివృద్ధి శూన్యం. మా మైనార్టీలకు కావచ్చు, ఇతర కులస్తులకు కావచ్చు, ఈ జగన్మోహన్ రెడ్డి దోచుకోవడం దాచుకోవడమే తప్ప ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేసేది ఏమీ లేదు. ఇంకా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈ రాష్ట్రం, ఈ నియోజకవర్గం, ఈ మండలం, మా పంచాయతీ బాగుండాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తేనే అభివృద్ధి జరుగుతుందని తెలుసుకొని సొంత వీటికి వచ్చేసిన మా సోదరులందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం అని తెలియజేస్తున్నాను. అన్న చాలా సంతోషం, ఎందుకంటే మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు సరైన సమయంలో. ఈ రాష్ట్ర భవిష్యత్తు, మన భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం పార్టీలో మీరు రావడం నిజంగా చాలా ఆనందం. మా నాయకులందరూ ఉంటారు, మనం అందరూ కోఆర్డినేట్ చేసుకొని మనం ముందుకు పోదాం. మన ఇంకా మీరు రావడం మా మా పంచాయతీ కావచ్చు, అందరికీ ఇంకా బలం చేకూరింది. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా అందరినీ తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి ఇంకో ఇంకా మెజార్టీ పెంచే అవకాశాలు భారీగా ఉన్నాయి. కాబట్టి మీరందరూ సహకరించినందుకు పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.